ఎస్టీవీ న్యూస్కి స్వాగతం. పటాన్చెరు పట్టణంలో మాదిరి పృథ్వీరాజ్ ఆధ్వర్యంలో two K run pollution free Patancheru కార్యక్రమం శుక్రవారం ఉత్సాహంగా జరిగింది. పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి మాదిరి పృథ్వీరాజ్తో కలిసి జాతీయ జెండా రన్కు శ్రీకారం చుట్టారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో స్థానిక యువత, మహిళలు, విద్యార్థులు, సీనియర్ పౌరులు, అలాగే ప్రభుత్వ ఉద్యోగులు, పరిశ్రమల ప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొన్నారు. పటాన్చెరు, బీరంగూడ, రుద్రారం, ముత్తంగి వివిధ ఫ్యాక్టరీ ఏరియాల నుండి వచ్చిన వందలాది మంది పాల్గొనడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పర్యావరణ హిత నినాదాలతో పాల్గొన్న పిల్లలు కార్యక్రమానికి చైతన్యం నింపారు. కార్యక్రమంలో గూడెం మధుసూదన్ రెడ్డి, అందరి అశోక్, పోచారం కృష్ణన్న, ఆంజనేయులు, శాంతినగర్ అసోసియేషన్ అధ్యక్షులు అంజిరెడ్డి పాల్గొన్న వారందరికీ ధ్రువపత్రాలు మరియు మొక్కలు నాటేందుకు మొక్కలు అందజేశారు. చిన్నారులు పర్యావరణంపై నినాదాలు చేస్తూ పాదయాత్రలో చురుకుగా పాల్గొన్నారు. చివరగా పృథ్వీరాజ్ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అందరికీ నమస్కారం. ఈరోజు స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు టూకే రన్ నిర్వాహకులు పృథ్వీరాజ్ గారు, వారి బృందము, అలాగే వేదిక పైన ఆసీనులైన సోదరులు, టూకే రన్లో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్న సోదరిమణులు, సోదరులు, చిన్నారులు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు. మంచి ప్రోగ్రాం తీసుకొని ముందుకు పోవడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రోగ్రాం అనేది నేను చిన్న అడ్వైజ్ చేసిన, ఈ రోడ్డు మీద కొద్ది ఇబ్బంది అవుతుందేమో, సో జాగ్రత్తగా ఉండాలి, ట్రాఫిక్ ఉంటుంది. ఇక్కడ మన ఓఆర్ఆర్ సర్వీసులు పెడితే డిస్టర్బ్ లేకుండా ఉంటుందని చెప్పినట్టు ఏ మాత్రం ఎక్కడ డిస్టర్బ్ కాకుండా వెహికల్స్ వస్తూ ఉంటాయి, చిన్నపిల్లలు ఉన్నారు. మీరందరూ ఎక్కడ ఒక క్రమశిక్షణ పద్ధతితో మీరు ఈ టూకే రన్ విజయవంతం చేయాలని కోరుతా ఉన్నా. ముఖ్యంగా మన ప్రాంతం అంటే
ఓకే.
ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ ఇండిపెండెన్స్ డే నాడు పటాన్ చెరువులో two K run pollution free Patancheru అనే కార్యక్రమం చేయడం జరిగింది.
టెన్ టీవీ టీవీ నైన్ వస్తలే.
ఈరోజు మరి ఎన్నో కాలనీస్, ఎంతోమంది almost five six hundred participants ఈ టూ కే రన్లో పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి ఈ పొల్యూషన్ ఫ్రీ పటాన్ చెరువు అనే ఒక ఇనిషియేటివ్ తీసుకొని ఆ ఇనిషియేటివ్ తోటి లైక్ మైండెడ్ పీపుల్ అందరూ కూడా ఒక దగ్గరికి వచ్చి పటాన్ చెరువులో ఎయిర్ పొల్యూషన్ కానీ వాటర్ పొల్యూషన్ కానీ దాని గురించి అవేర్నెస్ గురించి ప్రతి ఒక్కరూ ఇందులో పార్టిసిపేట్ చేయడం జరిగింది.
మరి ఈ పటాన్ చెరువులో ఉండే ఈ పొల్యూషన్ కానీ ఏదైనా మ్యాక్సిమం అంతా ఆ, తక్కువైపోయింది. మరి మా పాస్ట్ సీఎం కానీ కరెంట్ సీఎం కానీ ఇద్దరు కూడా ఇండస్ట్రియల్ రీలొకేషన్ ప్రోగ్రామ్ గురించి చాలా ఎఫర్ట్స్ పెట్టినారు. కానీ ఇంకా seventy percent of the industries మా లొకాలిటీలో ఉన్నాయి, మా ఓఆర్ఆర్ లోపల ఉన్నాయి. కాబట్టి మా మా రిక్వెస్ట్ ఏంటంటే కొద్దిగా ఈ ఇండస్ట్రియల్ కూడా రీలొకేషన్ ప్రోగ్రామ్ కూడా కొద్దిగా స్పీడప్ చేసి ఇవన్నిటిని ఎంత తొందరగా అయితే అంత తొందరగా అవుటర్ రింగ్ రోడ్ అవతలకి చేర్చాలని చెప్పి మేము కోరుకుంటూ, ఇదే ఇనిషియేటివ్ని సపోర్ట్ చేసుకుంటా ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క కాలనీ నుంచి, ప్రతి ఒక్క ఊరు నుంచి, ప్రతి ఒక్క మండలాల నుంచి ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ ఈ కార్యక్రమంలో మా chief guest of honour Gudem Mahipal Reddy గారు చాలా సపోర్ట్ చేయడం జరిగింది. మరి అలానే గూడెం మదన్న గారు కూడా మొత్తం ఈ టూకే రన్ మొత్తం పార్టిసిపేట్ చేసి ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్కరిని ఎంకరేజ్ చేసి మా అందరికీ మోటివేషన్ లాగా నిలబడడం జరిగింది. కావున ఈ ఈరోజు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మేము హార్ట్ఫుల్లీ thank you చెప్తూ ధన్యవాదాలు.